ఆ సేవలకు ‘సేనా మెడల్'. గడ్డకట్టే చలిలో, సముద్ర మట్టానికి పంతొమ్మిది వేల నాలుగు వందలు అడుగులెత్తులో సరిహద్దు రేఖ పొడవునా రహదారి నిర్మాణాన్ని చేపట్టారీమె. రోడ్ టాస్క్ ఫోర్స్ కమాండర్గా ఇక్కడ బాధ్యతలు చేపట్టిన తొలి మహిళా అధికారిణిగానూ నిలిచారు. దేశరక్షణలో ఈమె అంకితభావం, సేవకుగానూ ‘సేనా మెడల్' అందుకున్నారు. సైన్యంలో చేరాలనే మహిళలకు కల్నల్ పొనుంగ్ డోమింగ్ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. కలలు కనడానికి వెనకాడకుండా సవాళ్లెన్నెదురైనా అధిగమించే సంకల్పం ఉంటే చాలు, లక్ష్యాన్ని ఛేదించగలం అని చెప్పే కల్నల్ పొనుంగ్ డోమింగ్. అరుణాచల్ ప్రదేశ్ తూర్పు సియాంగ్ జిల్లాలోని పాసిఘాట్, ఇక్కడే డిగ్రీ చేసి, ఆపై మహారాష్ట్ర వాల్చింద్ కాలేజ్ ఆఫ్ ఇంజినీరింగ్లో సివిల్ ఇంజినీరింగ్ పూర్తి చేశారు. ఆర్మీలో చేరాలన్న లక్ష్యం పెట్టుకున్నప్పటికీ, కుటుంబానికి ఆర్థిక చేయూతనివ్వడానికి కోల్కతాలో ఎల్ అండ్ టీలో రెండేళ్లు ఉద్యోగం చేశారు. మరోవైపు సర్వీస్ సెలక్షన్ బోర్డు పరీక్షలకు సిద్ధమవుతూ రెండు వేల ఎనిమిదిలో ర్యాంకు సాధించారు. చెన్నై ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో శిక్షణ పొంది, ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. బాధ్యతల్లో చేరిన వెంటనే ఛాలెంజ్లెన్నో ఎదుర్కొన్నారు. లడఖ్లోని డెంచోక్ సెక్టార్లో ఎత్తైన రహదారి నిర్మాణంలో యూనిట్కు నాయకత్వ బాధ్యతలను తీసుకున్నారు. చైనా, భారతదేశానికి మధ్య నియంత్రణ రేఖకు సమీపంలో నా మొదటి ప్రాజెక్టు పూర్తి చేశా. అక్కడ మైనస్ ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రత ఉండేది. సముద్రమట్టానికి పంతొమ్మిది వేల నాలుగు వందలు అడుగులెత్తులో ఉన్న ఆ ప్రాంతంలో మూడు నాలుగడుగుల ఎత్తు మంచు పేరుకుపోతుంటుంది. దాన్ని తొలగిస్తూ రహదారి నిర్మించడం చాలా కష్టతరం. ఆ బాధ్యతలను నాకు అప్పగించారు. బోర్డర్ రోడ్ టాస్క్ ఫోర్స్ను కమాండ్ చేసే తొలి మహిళా అధికారినిగా ఈ ప్రాజెక్టు నాకొక సవాల్. సరిహద్దు సమీపంలోని తూర్పు లడఖ్ సెక్టార్లో గ్రామాలన్నింటినీ మేం నిర్మించిన రహదారి కలుపుతుంది. అలాగే ఈ ప్రాంతాన్ని సందర్శించే పర్యావరణ ప్రేమికులకు ఇది ఉపయోగపడుతుంది అని చెప్పే పొనుంగ్ నేతృత్వంలో నిర్మించిన రహదారులు దేశ సరిహద్దు రేఖకు సమీపంలోని మిలిటరీకి చెందిన అవుట్పోస్ట్ పుక్చేకి క్లిష్టమైన కనెక్టివిటీని అందించాయి. అంతేకాదు, ఫైటర్ జెట్ల కోసం అనువుగా ఉండేలా న్యోమా అడ్వాన్స్ ల్యాండింగ్ గ్రౌండ్ను మార్చి పొనుంగ్ ప్రశంసలు అందుకున్నారు. పదోన్నతితో రెండు వేల ఎనిమిదిలో లెఫ్టినెంట్గా నియమితులై తనదైన సేవలతో నాలుగున్నరేళ్లలోనే మేజర్ స్థాయికెదిగారీమె. రెండు వేల పద్నాలుగులో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక దళంతో కలిసి పొనుంగ్ పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో లెఫ్టినెంట్ కల్నల్గా పదోన్నతి పొంది అరుణాచల్ ప్రదేశ్ నుంచి భారత సైన్యంలో కల్నల్ స్థాయికి చేరుకున్న తొలి మహిళగా చరిత్ర సృష్టించారీమె. రెండు వేల ఇరవై మూడులో ఒక వ్యూహాత్మకమైన సరిహద్దు పోస్టుకు నాయకత్వం వహించేలా భారత సైన్యంలో కల్నల్గా పదోన్నతి పొందారు. అంతేనా, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రాంతంలో సరిహద్దు రహదారుల అవుట్పోస్ట్ను కమాండ్ చేసిన తొలి భారతీయ మహిళా అధికారినిగా నిలిచారీమె. అవరోధాలెన్నో అధిగమించి ఈమె సాధించిన అద్భుతమైన విజయాలన్నీ సైన్యంలోని ఇతర మహిళలకు మార్గాన్ని సుగమం చేశాయి. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవాల్లో రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా ‘సేనా మెడల్' అందుకున్న నలభై మూడు మంది సాయుధ దళాల సిబ్బందిలో కల్నల్ పొనుంగ్ డోమింగ్ ఒకరిగా నిలిచి చరిత్ర సృష్టించారు.